హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం kobbari laddulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ పచ్చి కొబ్బరితో ప్రిపేర్ చేసుకునే ఈ kobbari laddulu ఆరోగ్యానికి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా వాళ్ళ డైట్లో ఎప్పుడైనా సరే స్వీట్ తినాలనిపిస్తే ఈ kobbari laddulu హ్యాపీగా తినేసేయొచ్చు అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లం తురుమును తీసుకొని ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ క్లియర్గా ఉన్నటువంటి బెల్లం తీసుకున్నాను కాబట్టి బెల్లం కరిగేంత వరకు ఉంచుకున్న తర్వాత పచ్చి కొబ్బరిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు తీసుకున్న బెల్లంలో ఏవైనా నలకలు ఉంటే కనుక బెల్లం కరిగిన తర్వాత ఒకసారి బెల్లాన్ని ఫిల్టర్ చేసేసుకొని తీసుకోండి. ఇలా చక్కగా మనకి పాకం ఏమీ అవసరం లేదండి. మనకి కప్పు కొలతలతో తీసుకుంటే కనుక పర్ఫెక్ట్గా ఇక్కడ నేను చెప్తున్న మెజర్మెంట్స్ అనేవి సరిపోతాయి. కాబట్టి బెల్లం కరిగిన వెంటనే ఇందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుముని ఒక కప్పు నుంచి ఒకటి పావు కప్పు దాకా వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకున్న తర్వాత చక్కగా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అటు ఇటు కదుపుకుంటూ ఉండాలి. ఇలా మనకి లడ్డూలు చుట్టుకోవడానికి వీలుగా వచ్చేంత వరకు కూడా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడరు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇదే ప్యాన్లో పెడితే కొబ్బరి అనేది మాడిపోతుందండి, లడ్డు టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఒక ప్లేట్లోకి మనము దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతులకి నెయ్యి రాసుకొని లడ్డూలు చుట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా మనకి కొబ్బరి లడ్డూలు అనేది తయారైపోతాయండి. ఇవి మనకి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటే పెట్టుకున్న వన్ వీక్ దాకా కూడా ఫ్రెష్గా స్టోర్ ఉంటాయి అన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్ కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching.